హలో గైస్, జూలై నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే అప్డేటెడ్లోకి అయితే వచ్చాయి. అవేంటో చూద్దాం. ముందుగా వచ్చేసి Aadhaar is now mandatory for PAN card applications. మీరు ఎవరైనా సరే july1st నుంచి pancard అప్లై చేయాలనుకుంటే వాళ్ళందరికీ కూడా aadhar card అనేది మ్యాండటరీ కింద అయితే చేశారు. నెక్స్ట్ రిలేటెడ్ gst అనమాట. నెక్స్ట్ gst లో ఏంటంటే మీరు ఐటీఆర్ ఫైల్ చేస్తారు కదా, ఐటీఆర్ ఫైల్ చేసినప్పుడు జిఎస్టీఆర్ త్రీ బి అనే ఒక ఫైల్ అయితే చేస్తారు కదా, ఆ ఫైల్ చేసిన డాక్యుమెంట్ ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత అదైతే ఎడిట్ అయితే రాదు. మీరు ఏమైనా ఎడిట్ చేయాలనుకుంటే జిఎస్టీఆర్ వన్ ఫైల్ ద్వారా అయితే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే gst రిటర్న్స్ మంత్లీ కానీ యాన్యువల్లీ కానీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత మనం ఫైల్ చేయడానికి అయితే ఉండదు. It applies all the forms like G S T R one, G S T R three B, G S T R four, G S T R nine డాక్యుమెంట్స్కి అయితే ఇది అప్లై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ రైల్వేస్కి సంబంధించి మనందరికీ తెలుసు, జూలై నెల నుంచి అయితే తత్కాల్ టికెట్ బుక్ చేయడానికి aadhar card is mandatory అని చెప్పేసి. అంతేకాకుండా ట్రైన్ టికెట్స్లో కూడా చేంజెస్ అయితే వచ్చాయి, like price increases. Second class ordinary టికెట్స్కి ప్రతి కిలోమీటర్కి జీరో పాయింట్ ఫైవ్ పైసా అయితే ఇంక్రీజ్ చేస్తూ వచ్చారు. మెయిల్ అండ్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి one paisa per kilometre, A C class టికెట్స్కి అయితే టూ పైసా పర్ కిలోమీటర్. ఇవైతే మంత్లీ సీజన్ టికెట్స్ కానీ సబ్ అర్బన్ ట్రైన్స్ కానీ అయితే అప్లై అవ్వవు. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ ఛార్జెస్. ఎంతమంది ఎస్బీఐ కార్డ్స్ వస్తున్నారో కింద కమెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే న్యూ ఎంఏడి మినిమం అమౌంట్ అయితే చేంజ్ అయితే చేశారు ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు. అది ఏంటంటే full G S T plus E M I plus fees plus financial charges. అంతేకాకుండా ఎనీ ఓవర్ లిమిట్ అమౌంట్స్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నారు. Two percent of remaining balance అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ప్రీమియం కార్డ్స్ అయితే ఉంటాయి కదా ఎస్బీఐ క్రెడిట్ కార్డులో, వాళ్ళకి కాంప్లిమెంటరీ కింద ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే రిమూవ్ చేశారు. ఆ కార్డ్స్ ఏంటంటే ఎలైట్, ప్రైమ్, మైల్స్ వేరియంట్స్. ఈ కార్డుకి సంబంధించి ముందుగా కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే ఉండేది. ఇది july first నుంచి అయితే రిమూవ్ అవ్వడం అయితే జరిగింది. ఇవి గైస్ ఈ july first నుంచి మనకి ఎఫెక్ట్ అయ్యే కొత్త రూల్స్ అండ్ ఛార్జెస్. ఇలాంటి మరిన్ని న్యూస్ కోసం please do subscribe to our YouTube channel. Thank you.